హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు మిషన్కి చిన్న ప్రాబ్లం అనేది వచ్చింది. ఫుట్ అనేది అప్ అండ్ డౌన్ అవ్వకుండా సడన్గా ఆగిపోయింది. ఏంటో నాకు అర్థం కాలేదు. తీరా చూసేసరికి ఇక్కడ ఈ పార్ట్ అనేది ఇలా ఉంటుంది. ఇందులో ఉండే ఇది ఏమైందంటే ఇలాగా ముక్క ముక్కల కింద విరిగిపోయింది. చూసారు కదా, ఇది రెండు ముక్కల కింద విరిగిపోయింది. ఇప్పుడు మనకైతే ప్రస్తుతానికి పని ఆగకుండా ఈ పార్ట్ అనేది మళ్ళీ రెడీ చేశాను. అది ఎలా చేశానో ఈ వీడియోలో చూడండి. చూసారు కదా, ఇది ఈ రెండు ముక్కలుగా విరిగిపోయింది. ఇప్పుడు ఇదే టైప్ ఆఫ్ మనం పెన్ ఒకటి తీసుకున్నాను నేను. చూసారు కదా, ఇది ఈ సన్నంగా ఉండే ఈ పెన్ను సేమ్ సైజు, ఇదైతే ఇలా సేమ్ సైజు కరెక్ట్గా ఇలా కొలిసి చూసారు కదా. ఇది మళ్ళీ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మళ్ళీ మనకి ఫుట్ అప్ అండ్ డౌన్ అనేది ఇబ్బంది అవుతుంది. అందుకే సేమ్ సైజు అనేది కరెక్ట్గా చూసుకుని కట్ చేశాను. చూసారు కదా, దీన్ని ఇలా నేను అతికించి ఇది పార్ట్ అనేది మనకి రెడీ అయింది. ఇది ఎలా వర్క్ అవుతుందో అనేసి కొంచెం డౌట్ వచ్చింది, కానీ చాలా బాగా మనకి ఉపయోగపడింది. ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం వస్తే సింపుల్గా అప్పటికప్పుడు మనం ఇలాంటి ట్రిక్స్ ఉపయోగించుకుని మన ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ పార్ట్ అనేది మళ్ళీ మనకి రెడీ అయిపోయింది. ఇది ఎలా వర్క్ చేస్తుందో ఒకసారి చూద్దాం. ఇది చూసారు కదా, ఇప్పుడు ఇది ఫుట్ అప్ అండ్ డౌన్ అయినప్పుడు చూసారు కదా, ఇది పుషింగ్ ఎలా ఉందో. ఇదైతే బాగానే సెట్ అయింది. ఇది అసలు కుడితే ఎలా ఉంటుందో చూద్దాం అనేసి నేను మామూలుగా మిషన్కి సెట్ చేసిన తర్వాత ఇది చూసాను. ఇలా పుషింగ్ అనేది కరెక్ట్గా అప్ అండ్ డౌన్ వస్తుంది. మిషన్ పాదం అనేది మనకి పర్ఫెక్ట్గా మూవ్ అవుతుంది. చూసారు కదా, ఈ పాదం కూడా మూవింగ్ కరెక్ట్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.